సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలం: తలే రాజేష్.
పోతిరెడ్డి శ్రీనివాసరావు. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని వైసీపీ రాజాం ఇన్ఛార్జ్ తలే రాజేష్ అన్నారు. రాజాంలో మంగళవారం జరిగిన ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెకు ఆయన మద్దతు తెలిపారు. కార్మికులందరికీ సమాన వేతనం ఇవ్వాలన్నారు. 15 ఏళ్లు దాటిన కార్మికులను పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని, ఉద్యోగ విరమణ వయస్సు పెంచాలని కోరారు.
అలానే మీరు ఏదైతే కోరికలు కోరారో అవి చాలా జెన్యూన్ అని ఈ సందర్భంగా మీకు తెలియచెప్పాలి. ఎవరైతే ప్రమాదంలో ఇక్కడ పనిచేస్తూ మరణిస్తారో వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా కోరుతున్నారు. సంక్షేమ పథకాలు ఏవైతే ఇంతకు ముందంతా వీరికి వచ్చాయో వాటిని ఈరోజు తీసేసిన పరిస్థితి.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పట్టణాల్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి గత 48 రోజులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రూపాల్లో మా సమస్యల పరిష్కారం చేయండి, మీరు అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పెట్టడమే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి
సిబ్బంది మొత్తం ఈవేళ నిరాహార దీక్ష 48 రోజులు బట్టి చేస్తున్నారంటే ఈవేళ రాజాం టౌన్లో ప్రతి నిమిషం కూడా వాళ్ళకి రాత్రి రూపాయలు వర్క్ చేసే ఈ తాలూకా విభాగం. ఎందుకంటే ఈవేళ వాటర్ కావాలంటే ఏ అర్ధరాత్రి అయినా అక్కడ ఆగిపోయిందని చేసేవారు. అంత రాత్రి రూపాయలు కష్టపడిన మన ఈ ఇంజనీర్ విభాగానికి ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టి
ఇక్కడ పనిచేస్తూ మరణిస్తారో వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా కోరుతున్నారు. సంక్షేమ పథకాలు ఏవైతే ఇంతకు ముందంతా వీళ్ళకి వచ్చాయో వాటిని ఈరోజు తీసేసిన పరిస్థితి. కేవలం 13,000 రూపాయలతోనే ఈరోజు కాలం వెళ్ళపుచ్చాలంటే అది ఎంత కష్టమో మీ అందరికీ తెలిసిన పనే. ఇదే కాకుండా ఇక్కడ టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ స్టాఫ్ కు జీతాలు పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
అలానే ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు, స్త్రీలకు మరియు పురుషులకు సమాన వేతనాలు ఇవ్వాలని. అదే రకంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడాను సమాన వేతనాలు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అడుగుతున్నారు. ప్రభుత్వం ఏదైతే 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ ప్రకటించిందో, ఈ టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ స్టాఫ్ కూడాను 62 సంవత్సరాల వరకు పని కల్పించాల్సిందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇదే కాకుండా మీరు అడిగిన ప్రతిదీ కూడాను ఒకసారి మానవతా దృక్పథంతో కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జీతాలు పెంచాలి. అలానే వీరికి 15 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడాను పర్మనెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మీరు అడిగే ప్రతిదీ కూడాను ఒక న్యాయబద్ధమైనటువంటి ఒక డిమాండ్ గా మా అందరికీ అనిపించి ఈరోజు రాష్ట్ర